Madam వచ్చేసేయండి మేడం, మీరు వచ్చేయండి మేడం. బంగారం.
సో పార్లమెంట్ ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల తర్వాత మరి స్వామివారి యొక్క దర్శనానికి రావడం జరిగింది.
మైకిల్ వదలండి వదలండి.
స్వామివారి మొక్కు తీర్చుకోవడానికి, అదేవిధంగా వారి ఆశీస్సులు కూడా పొందడానికి వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం వద్దాం వద్దాం అనుకుంటే ఈ ఈరోజు కుదిరింది. స్వామివారి పిలుపు ఇచ్చిన పిలుపు మేరకే దర్శనం జరుగుతుంది. సో ఈరోజు స్వామివారి యొక్క ఆశీర్వాదంతో నరేంద్ర మోదీ గారి యొక్క నేతృత్వంలో, నాయకత్వంలో భారతదేశం ఏదైతే వికసిత్ భారత్ సంకల్పంతో నరేంద్ర మోదీ గారు మరి ముందుకెళ్తున్నారో ఆ సంకల్పాన్ని నెరవేర్చాలని వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను.